ఆ చెప్తా బట్టు భయం ఏమి లేదు.
ఇవ్వకపోతే మాత్రం అందరూ ఇక్కడ కూర్చొని కృష్ణాలు పోసుకొని తెచ్చిపోతాం.
ఒక రెస్పెక్ట్ లేకోకుండా వాడు ఒక ఆడవాళ్ళని లేకోకుండా తీసేసి పడదెంగి బల్లలన్నీ ఎరగొట్టి అవన్నీ చేస్తే మేము ఎలా చేయాలి సార్?
ఏం చేస్తున్నారు?
ఆ చెప్తా బట్టు భయం ఏమి లేదు.
అమ్మ, మీకు ఇప్పుడు షాపులు ఇక్కడ పక్కకు తీసేస్తున్నారు అని చెప్పి తెలిసింది, ఏమంటారు మీరు?
అసలు గోస గోస చేస్తున్నారు, ఎప్పుడూ లేదు ఇట్ట.
పట్టుకోండి, మైక్ పట్టుకోండి, పట్టుకున్నా మాట్లాడండి.
అసలు Medaram Jatara మేము ఇప్పుడు పదిహేను సంవత్సరాల మంచి వస్తున్నాం. పదిహేను సంవత్సరాల మంచి Medaram Jatara వస్తున్నాం. ఎప్పుడు ఇంత గోస లేదు. ఇప్పుడు బాగా గోస గోస చేస్తున్నారు. షాపులు పెట్టనీయట్లేదు, మొత్తం డొల్లిస్తున్నారు, కింద పడేస్తున్నారు, ఆగమాగం చేస్తున్నారు.
వేరే చోట ఇవ్వరన్నారా మీకు? వేరే చోట ఇవ్వట్లేదమ్మా అమ్ముకోవడానికి?
ఏ చోట ఎక్కడా లేదు. లచ్చలు లచ్చలు పెట్టి సరుకు తెచ్చుకున్నాం. అదేమంటే మరి డిఎస్పీ గారు అంటే ఎక్కడ ఆయన ఆయన మరి గోస గోస చేస్తుండ వచ్చి తీసిన నాకు కూడా టైం
ఈ సమస్య మరి ఎవరికి చెప్పలేదా? సీతక్క గారు చెప్పలేదా?
నేను మమ్మల్ని ఇసుకిచ్చేస్తున్నా. మేము భద్రాచలం ఎక్కడ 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 ఎక్కడి నుంచి వచ్చా? ఆ బోళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి వ్యాపారాలు చేసుకున్నా. మొత్తం దొర్లిచ్చేస్తే మేము ఏం కావాలి చెప్పండి? దానికి బాధితులు ఎవరండి?
సీతక్క గారు వస్తున్నారు కమ్మా, మరి కలవలేదా మీరు? మీ సమస్య చెప్పలేదా?
ఎవరు? పోలీసులు నిలబడిన తెలియదు మమ్మల్ని ఎక్కడ.
గోస గోస తీసిన నాకు కూడా ఆగట్లా, డొల్లిచ్చి పడేస్తున్నారు మొత్తం.
చూడండి, మాకు తిల్లే తిప్పుల మూడు రోజులు పెట్టారు, కొలమాలన్నీ పోయి. మేము ఏం చేయాలి చెప్పండి? ఆ మేము ఎలా బతకాలి? బోల్డు డబ్బు అప్పులు చేసి నూటికి పది రూపాయలు డబ్బు వడ్డీలు తెచ్చుకొని పెట్టుకున్నాం.
వడ్డీలకు తెచ్చుకొని పెట్టుకున్నాం.
మరి మేము ఏం చేయాలి? వడ్డీలే కట్టాలా? మేము తినాలా? ఏం చేయాలి చెప్పండి?
సీతక్క గారి దృష్టికి తీసుకెళ్ళలేదా మీరు? సీతక్క గారి దృష్టికి తీసుకెళ్ళదా?
ఇల్లు ఎక్కడ మాకు ఎక్కడండి?
మేడం గారు మంత్రి గారు వస్తున్నారు, పొద్దున కూడా వచ్చారు కమ్మా, ఉదయం కూడా వచ్చి వెళ్ళారు కదా.
వచ్చారు అక్కడ నాకు వచ్చారు. ఆ గుళ్ళోకి వెళ్ళాడు రాయి మరి మంచి చెడ్డ ఏమీ లేదు ఆమెకి. ఎందుకంటే నిలబడ్డది, గెలిచింది. మేము అయిపోతే వచ్చింది.
సరుకు తెచ్చుకొని ఆగమాగం చేస్తున్నారు.
అంతేలే.
మేము అయిపోతాం వస్తుందా? మేము అందరూ పేద సాదా అందరూ అయిపోతే వచ్చింది.
మీరు ఏం కావాలి? సపరేట్ షాపులు షాపులు ఇస్తారన్నారా మీకు?
కొంచెం ప్లేస్ కావాలి సార్.
మాకు ఇది అడ్డొద్దండి. మాకు ఏమంటామండి అసలు? ఆమె ఏమంటామనండి మాకు సంబంధం లేదు. మేము వ్యాపారాలు చేసుకున్నాం, మాకు పేస్ కావాలి. ఇవ్వకపోతే మాత్రం అందరూ ఇక్కడ కూర్చొని కృష్ణాలు పోసుకొని తెచ్చిపోతాం. అది గ్యారంటీ.
చూశారుగా, ఇప్పుడు ఇక్కడ అభివృద్ధి అని చెప్పి కొంతమంది పేదలని ఇలా దూరంగా పెట్టకుండా వాళ్ళ షాపులు తీసేసుకుంటా చేయకుండా వాళ్ళు కూడా సపరేట్గా షాప్ పెట్టుకోవడానికి ప్లేస్ కల్పించాలని చెప్పేసి సీతక్క గారి మేము ట్రస్ట్ ద్వారా కోరుకుంటున్నాం.
ఓట్లు వేసాం కదా, ఓట్లు వేయబట్టి ఆమె వచ్చింది.
ఏంటమ్మా? ఓకే ఓకే
లేకపోతే ఆమె వస్తుందా?
మాట్లాడండి.
అవును, ఓటు వేయబట్టి ఆమె వచ్చింది. అందరూ పేద సాదా ఉండబట్టి ఓట్లు వేయబట్టి ఆమె వచ్చింది. మరి ఓటు వేయబట్టి ఆమె వస్తుందా? గెలిచానా?
మీ మీకు పరిష్కారం ఏం కావాలి చెప్పండి అమ్మా మీకు.
కాదు. మాకేమైతే మాకు కొట్లు పెట్టుకున్నాక చోటు కావాలి.
ప్లేస్ ఇస్తే చాలు పెట్టుకోవటానికి.
సార్ మాకు పైసలు ఏమొద్దు, పైసలు వద్దు, ఏమీ వద్దు.
పైసలు అడగట్లేదు, పరిష్కారం చెప్పండి, వాళ్ళు వాళ్ళ దృష్టికి మా ద్వారా తీసుకెళ్తారు.
మేము భద్రాచలం నుంచి ఇక్కడ వరకు వచ్చేసాము. మాకు మేము వచ్చి పది రోజులు అవుతుంది.
ఎప్పటి నుండి వస్తున్నారు మీరు? ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా వచ్చారా? అంతకుముందు కూడా వచ్చారా?
పోయినసారి వచ్చాను, అంతకు ముందు సంవత్సరం వచ్చినాం. అంతకు ముందు సంవత్సరం కొంచెం ఈ లైన్లో అమ్ముకొని ఇచ్చారు. కానీ ఈ సంవత్సరం అయితే ఈ లైన్లో కూడా అమ్ముకోవడానికి లేకుండా చేశారు.
బేభత్సం చేస్తున్నారు.
ఇప్పుడు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి కమ్మా, వాటి దృష్ట్యా మిమ్మల్ని పక్క తీశారేమో.
అభివృద్ధి పనులు చేసినా కొంచెం మరి అది అయిపోయినాక ఆయన పెట్టుకోమని చెప్పాలి కదా సార్. ఒక రెస్పెక్ట్ లేకోకుండా వాడు ఒక ఆడవాళ్ళని లేకోకుండా తీసేసి పడదెంగి బల్లలన్నీ ఎరగొట్టి అవన్నీ చేస్తే మేము ఎలా చేయాలి సార్?
ఏం చేస్తున్నారు?
తెచ్చుకుని మేము మేము నిద్రాహారం లేకుండా రోడ్డు మీద పడుకొని రోడ్డు మీదే ఉండి మేము మరి అమ్ముకోవడానికి చిన్న వ్యాపారస్తులం ఏదో బతకడానికి వచ్చాం.
తిండి లేవు, చెప్పలేవు, మాకు ఏ తాగాలి లేవు, నాగాలి లేవు, ఏమీ లేవు.
వచ్చాం కదా సార్.
ఆ.
మాకేమైనా వందల మాకు ఉండటానికి ఇల్లు కూడా లేవు భద్రాచలం.
రోడ్డు అంటాను కొద్దిగా పెట్టుకొని ఇస్తే చాలు.
అంత పాపం అండి. మేము అద్దెలు కట్టుకొని ఇంటాకి ఇల్లు లేవు, తినడానికి ఏమి లేక మేము ఇంత దూరం వచ్చా. భద్రాచలం అంతా ఎక్కడ లోకం. అంత అన్యాయం చేయకూడదు.
అసలు పోలీస్ పోలీస్ శాఖ వారు అయితే అసలుకి దేనికి వాళ్ళు సహకరించడం లేదు మాకు.
లేదు, మాకు పోలీసు అంటే మాకు అది కాదు.
వాళ్ళ ఆడవాళ్ళని కూడా లేదు. తీసుకొచ్చి బల్లలన్నీ తోసేస్తున్నారు. తోసేసి కొబ్బరికాయలన్నీ నెట్టేస్తే మేము ఎట్లా బతకాలి సార్?
సరుకు కూడా పడేస్తున్నారు, డొల్లిచ్చేస్తున్నారు.
తెచ్చుకునే సరుకు అది రూపాయి మేము
ఓకే,
మేము వడ్డీలు
ముప్పై
ఇప్పుడు అది కాదమ్మా, ఇప్పుడు మీకు తీసేస్తున్నది కదా, మీ డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా?
తెచ్చుకున్న అప్పులు చేసి
ఏం కావాలి ఏం కావాలి?
మాకు డిమాండ్స్ ఏమి లేదు సార్.
ఉమ్.
ఆగాగ్రమదే మాకు డిమాండ్ ఏమి లేవు. మాకు రోడ్డు ఎమ్మటైనా ఒక బల్ల బల్ల స్థలం మాకు ఇస్తే మేము అమ్ముకొని మాకు స్థలం కావాలి.
ఒక బల్లా పట్టే పట్టు స్థలం కావాలి.
మందం ఇస్తే అమ్ముకొని వెళ్ళిపోతాం.
అది మాకు రోడ్డు పక్కనే ఇటు, ఎందుకంటే అదంతా పెద్ద హైవే రోడ్లు చేశారు, జనాలకి ఏమి ఇబ్బంది లేదు కదా సార్.
ఏమో.
మాకు రోడ్డు పక్కనైనా మాకు స్థలానికి ఒక బల్ల స్థలం ఇస్తే
ఇప్పుడు మీకు షాపులు కేటాయించినా సరే దాంట్లో మీరు రెంట్ కట్టుకోగలరా? షాపులు
ఎంత ఎక్కడ ఏమండి, మేము తినడానికే లేనాడు.
రేట్లు మేము కట్టుకునే స్తోమత మేము రోడ్ల పక్కన అమ్మకి ఎందుకు పెట్టుకోవాలి
అమ్మా
ఏమండి
సార్?
అలా కదమ్మా, అభివృద్ధి చేసినప్పుడు ఏమైందంటే గవర్నమెంట్ రెంట్కి ఇస్తుంది షాపులు,
మేము
రెంట్కి ఇస్తారు
మేము
చిన్న
కానీ కట్టుకునే
తినడానికే లేనాడు.
షాపులు.
స్తోమత మాకు ఉండాలి కదా సార్.
జీవితకాలం పడి ఉండాలని కాదు.
ఇదిగోండి, తినడానికే లేదు మాకు, వడ్డీలు కట్టుకుంటున్నాం.
మేము వచ్చేదో జాతరకి అమ్ముకొని పోయేవాళ్ళం.
అలాగే మేము రెంట్లు ఎలా కడతామండి? మాకు ఇంటి ఇంటి కూడా రెంట్లు కట్టుకొని మేము ఉంటున్నాం. ఆ పింఛను వస్తే మేము అక్కడ బతుకుతున్నాం, లేకపోతే లేదు మా పరిస్థితి. దేనికండి చెప్పండి?
పెట్టుకోవడానికి గజానికి పదిహేను వేలు అడుగుతున్నారు సార్.
అడుగుతున్నారు ఇక్కడ, ఎక్కడి నుంచి తేవాలండి?
పద్దెనిమిది వేలు అడుగుతున్నారా?
పదిహేను వేలు, ఇరవై వేలు వేరే వాళ్ళు
గవర్నమెంట్ అడుగుతున్నారా, వేరే వాళ్ళు అడుగుతున్నారా?
పద్దెనిమిది వేలు
కొట్లో వాళ్ళు అందరిని అడిగాం, సామాన్లు
ఓకే.
పద్దెనిమిది వేలు గజానికి
పెట్టుకుంటాం బాబా అంటే ఇరవై వేలు ఇవ్వండి, పదిహేను వేలు ఇవ్వండి అంటున్నారు. ఎక్కడి నుంచి తెచ్చాలి ఇప్పుడు? ఈ సామాన్లకే మేము అప్పులు కట్టాలా, లేకపోతే వాటికి మేము ఇవ్వాలి అద్దెలు? చెప్పండి, ఏం చేయాలి?
పద్దెనిమిది వేలు.
చూసా. సో సో
ఏ ఒక్కరు ఎక్కడ ఉందో చెప్పండి, మా వెళ్తాం.
ఓకే ఓకే, మా ద్వారా మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామమ్మా ఇది ఖచ్చితంగా అయితే.
అది.
సో చూశారుగా వ్యూవర్స్, ఇప్పుడు వీళ్ళు పాపం అప్పులు చేసుకొని కూడా ఇక్కడ వాళ్ళ పరిస్థితి దుర్భరంగా చేసుకున్నారు. ఇంకా వాళ్ళకి ఒక గజం ప్లేస్ ఇచ్చినా సరే, ఒక టేబుల్ మందం పెట్టుకున్నా సరే మేము అమ్ముకుంటామని చెప్పి ఈ నిరుపేదలైన వీళ్ళు చేసుకున్నారు. కొంతమంది దళారులు ఏం చేస్తున్నారంటే గజానికి పద్దెనిమిది వేలు అని డిమాండ్ చేసి షాపు పెట్టిస్తామని చెప్పేసి ఆ అమ్ముకోవడానికి ప్లేస్ ఇస్తామని చెప్పి చేస్తున్న దృశ్యం తెలుస్తుంది. మా మంత్రి గారికి మేము తెలియజేసేది అంటే ఇలాంటి పేదలు మీరు గుర్తించి వాళ్ళకి తగిన ప్లేస్ కేటాయించి వాళ్ళు అమ్ముకునేటట్టుగా చూడండి అని మేము మా ట్రస్ట్ ద్వారా వేడుకుంటున్నాం.